రేపు సోమవారం రోజున మర్చిపోకుండా 7:30 నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలో ఇది ఒకటి వేసి ఈ విధంగా దీపం పెడితే చాలు, ఎంత దరిద్ర జాతకం ఉన్నా సరే అది ఖచ్చితంగా మెరుగుపడుతుంది. అలానే కాకుండా ఆ పరమశివుడే మీ జాతకాన్ని మార్చి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఇక ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే సోమవారం తిథి రోజున మర్చిపోకుండా ఇలా ఆచరించండి. ఇలా కనుక మీరు ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారన్నమాట. ఎందుకంటేనండి సోమవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. సోమవారం దీపం పెడితే జీవితంలో ఉండే కష్టాలు దుఃఖాలు తొలగిపోతాయి, జీవితం ఆనందంగా ఉంటుంది. అలానే కాకుండా కొంతమంది జాతకంలో ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా ఇబ్బంది అనేది వస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక చక్కగా ఉపయోగపడే దీపం అని చెప్పొచ్చు. కాబట్టి ఇలా దీపారాధన అనేది చెయ్యండి. దీపం ఈ విధంగా పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. దీపాన్ని ఏ విధంగా పెట్టుకోవాలి, ఎలా పెడితే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, జాతకంలో ఉండే దోషాలను ఎలా తొలగించుకోవాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కనుక మనం ఏంటంటే సోమవారం తిథి రోజున మనము ఉదయం పూట అన్నమాట, ఉదయం 7:30 సమయము నుండి 9 గంటల మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఈ సమయం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఈ యొక్క సమయంలో కనుక మన ఇంట్లో మనం ఈ విధంగా శివయ్య పటం ముందు కనుక ఈ దీపం పెడుకుంటే చాలా మంచిది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. చాలామంది జాతకంలో దోషాలు ఉంటాయి, గ్రహాలు అనుకూలించవు, గ్రహాల స్థితిగతి బాగుండదు, గ్రహాలు నీచ స్థాయిలో ఉండటం, జాతకం చండాలంగా ఉండటం, దరిద్రంగా ఉండటం, దరిద్రాలు పట్టి పీడించటం, ఇవన్నీ కూడా ఏంటంటే సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం కదా. కాబట్టి జాతకాన్ని మెరుగుపరుచుకోవాలన్నా, జాతకంలో ఉండే ఇబ్బందులను తొలగించుకోవాలంటే దీపం పరిష్కారం అని శాస్త్రం చెబుతుందన్నమాట. దీపం పరబ్రహ్మ స్వరూపంగా భావించబడుతుంది. దీప జ్యోతే నమః అంటాము. ఎందుకంటే దీపం దారి చూయిస్తుంది, దీపం ఒక దారిలో నడిపిస్తుంది, దీపం ఎలాగైతే వెలిగిస్తుందో మన జీవితంలో అలా వెలుగు అంటే వస్తుంది. గ్రహ దోషాల నుంచి మనం బయటపడతాము, అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మనం బయటపడటానికి దీపం అనేది మనకు చక్కగా ఉపయోగపడుతుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. పురాణాల ప్రకారం ఏంటంటే గనక ఈ దీపానికి చాలా అంటే ప్రత్యేకత ఉంటుంది, చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి దీపం అనేది ఈ విధంగా పెట్టుకోండి. దీపం పెడితే చాలా వరకు కూడండి మన జీవితం అనేది మ్యాక్సిమం మెరుగుపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు జాతకంలో ఏదైనా సరే సమస్య ఉంది, అసలు తీరటం లేదు, చాలా ఇబ్బంది పడిపోతున్నాం అనుకునేవారు ఒక్కసారి రేపు సోమవారం తిథి రోజున దీపారాధన అనేది ఇలా చేసుకోండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే మీరు తప్పనిసరిగా ఆశ్చర్యపోయేంత ఫలితం పొందుతారని చెప్పొచ్చు. మనం నార్మల్గా సోమవారం ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసి ఆ తర్వాత ఏంటంటే మీరు ఇంట్లో కాకుండా శివాలయం ప్రాంగణంలోకి అంటే శివాలయం ప్రాంగణంలో ఎక్కడైనా సరే దీపం పెడితే చాలా మంచిది. ఒకవేళ శివాలయానికి వెళ్ళలేమనుకునేవారు ఇంట్లో ఈ విధంగా దీపం పెట్టుకుంటే సరిపోతుంది. ఇంట్లో దీపం పెట్టిన ఫలితం వస్తుంది. శివాలయం అంటే ప్రాంగణంలో దీపం పెడితే రెట్టింపు ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంట్లో దీపం పెట్టేటప్పుడు జాతకంలో తీవ్రమైన కష్టం ఉంది, తీవ్రమైన అంటే బాధ ఉంది, జాతక పరిశీలన చేయించుకున్నప్పటికీ కూడా మా జాతకం మెరుగుపడటం లేదు అనుకునేవారు జాతకం బాగుపడాలనుకునే వారు ఏంటంటే కనుక దీపం పెడతారు కదా, దీపంలో రూపాయి బిల్లని వేయండి. శివాలయం ప్రాంగణంలో దీపం పెట్టినా సరే అందులో రూపాయి బిల్లని వేసి కనుక దీపం పెట్టుకున్నట్టయితే ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. ఎలా అంటే కనుకనండి, డబ్బు కదా ఆకర్షించే శక్తి ఉంటుంది, ఆకర్షించుకునే గుణం ఉంటుంది. కాబట్టి ధనానికి ధనం అంటే చాలా వరకు కూడా అంటే ఆకర్షణ శక్తి అనేది ధనంలో కొన్ని అంటే 10 రెట్ల కంటే ఎక్కువనే ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా మనం దీపం పెడితే మనలో అంటే జాతకం ఏదైతే అంటే మనకు బలంగా అంటే లేదు, బలహీనంగా ఉందో దాన్ని ఆకర్షించి కొంచెం మనకు మెరుగుపడేలాగా, జాతకం మారేలాగా, జాతకంలో ఉండే కొన్ని ఇబ్బందులను అంటే సరిదిద్దేలాగా ఈ యొక్క రూపాయి బిళ్ళ చేస్తుందన్నమాట. ఇలా రూపాయిని దీపంలో వేసి చాలామంది కూడా దీపం వెలిగిస్తారు. సాధువులు, మునులు ఏంటంటే సోమవారం తిథి రోజున రూపాయి బిళ్ళతో దీపం పెట్టి ఆ రూపాయి బిళ్ళని దానం చేయడం జరుగుతుందని పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల ప్రకారం ఏంటంటే గనక దీపంలో రూపాయి బిళ్ళని వేసి పెట్టిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని మనం తీసి కొంచెం శుభ్రం చేసి ఆ రూపాయిని దానంగా ఇవ్వవచ్చు. అదే శివాలయం ప్రాంగణంలో కనుక మీరు రూపాయి బిళ్ళని వేసి దీపం పెడితే ఆ దీపాన్ని ఇంకా అలాగే అంటే వదిలేయాలి. గజస్తంభం ముందు కానీ లేదంటే శివాలయం ప్రాంగణంలో ఎక్కడ దీపం పెట్టినా అందులో రూపాయి బిళ్ళని వేసేసి మీరు వదిలేస్తే ఖచ్చితంగా అది ఎవరు తీసుకున్నా మీ జాతక సమస్య అనేది మెరుగుపడటానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. జాతక సమస్య ఏదున్నా సరే దాన్ని చక్కగా మార్చుకోండి. జాతకంలో ఏదైనా సరేనండి ఇబ్బంది ఉంది, ఇబ్బంది పడుతున్నాం, గ్రహాలు అనుకూలించటం లేదు, స్థితిగతి బాగాలేదు, జాతక పరిశీలన చేయించుకున్నప్పటికీ కూడా మేము రత్నాలు ధరించాలని చెబుతున్నారు. రత్నాలను మేము ధరించలేము కదండి అనుకునేవారు ఏంటంటే 5 సోమవారాలు శివాలయం ప్రాంగణంలో ఖచ్చితంగా రూపాయి బిల్లని వేసి దీపం పెట్టండి. 6వ సోమవారం మీకు గ్రహాలు అనుకూలిస్తాయి. మళ్ళీ వెళ్ళి మీరు జాతక పరిశీలన చేయించుకోండి, మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఒకవేళ ఇంట్లో పెట్టిన ఆ రూపాయి బిల్లని శుభ్రం చేసి దానం చేయండి, చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఇది కేవలం ఏంటంటే కనుక ఈ దీపము చాలా వరకు కూడండి జాతకాన్ని సరిచేయటానికి ఉపయోగపడేదని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఖచ్చితంగా మీరు ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇది కూడా దీపానికి సంబంధించిందే. మనం నార్మల్గా దీపం పెట్టుకోవడం వల్ల కొన్ని బాధల నుంచి మనం బయటపడగలుగుతాం, కొన్ని దరిద్రాలు తొలగిపోతాయి. మన చేతుల ద్వారా మనం దీపం వెలిగిస్తాం కదా, అంటే దీపం మన చేతుల ద్వారా ముట్టిస్తాం కదండి. అలా ముట్టించేటప్పుడు వెలిగించేటప్పుడు ఏంటంటే మనలో అంటే మానవ యొక్క శరీరంలో ఏదైతే చెడు ఉంటుందో అది దీపం తీసేసుకుంటుంది. అలా దీపం ఎంత కాంతివంతంగా వెలుగుతూ ఉంటుందో అంత మంచిదండి మనకు. దీపం అంటే కాంతివంతంగా వెలగకుండా కొంచెం అంటే స్లోగా దీపం వెలిగితే మన జీవితం అనేది స్లోగా సాగుతుందని అర్థం. అదే ఒకవేళ దీపం మనం పెట్టగానే కొంచెం కాంతివంతంగా వెలిగిందనుకోండి, మన జీవితం బాగుందని అర్థం. ఇలా బండ గుర్తు పెట్టుకోండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే దీపం అంటే మీరు చక్కగా ఇలా పెట్టుకున్నారు. ముందుది మనం ఏంటంటే జాతకం మార్చుకోవాలని చెప్పుకున్నాం కదా. రెండోది వచ్చేసి ఏంటంటే కనుక అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఉద్యోగం రావటం లేదు, వృత్తి బాగాలేదు, వ్యాపారం బాగాలేదు, ఎందుకు ఇలా మాకే జరుగుతుంది, ఎందుకు ఇలా మాకే అవుతుంది అనుకునేవారు గుర్తుపెట్టుకోండి. ఇంట్లో దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఆ దీపంలో ఈ వస్తువుని వెయ్యండి. జాతకం బాగుందనుకునేవారు మీరు ఏంటంటే రూపాయి బిళ్ళలు వేయక్కర్లేదు. ఒకవేళ మీకు సమస్యలు వస్తున్నాయి, ఉద్యోగం రావటం లేదు, వృత్తి బాగాలేదు, వివాహం జరగటం లేదు, వ్యాపారంలో అడ్డంకులు ఉన్నాయి, ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా సమస్యలు, అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఈ యొక్క పరిహారం అనేది చెయ్యండి. మనం దీపం పెట్టిన తర్వాత మనలో ఉండే చెడుని తీసేసుకోవాలన్నా, మనకు మంచి జరగాలన్నా, ఆ శివయ్య అనుగ్రహం కలగాలన్నా, సకల దేవతలు మనల్ని అనుగ్రహించాలన్నా సరే మీరు ఏం చేయండి అంటే కనుక లెక్క పెట్టుకుంటూ మీరు చక్కగా ఒక 3 మిరియాలను వేసేసి దీపం పెట్టండి. మిరియాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి కాబట్టి మిరియాలు ఏంటంటే చెడుని తీసేసుకుంటాయి. అలా తీసేసుకున్నప్పుడు మనలో మంచి మాత్రమే ఉంటుంది, మనకు మంచి ఆలోచనలు వస్తాయి. మనం ఏదైతే జరగాలని కోరుకుని ఆ దీపంలో ఈ వస్తువుని వేస్తామో అది ఖచ్చితంగా జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా దీపం ఇలా పెట్టుకోవడం వల్ల కూడా మనకు సకల శుభాలు చేకూరుతాయి. ఇలా మిరియాల దీపాన్ని పెట్టడం వల్ల ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుంది. మిరియాల దీపం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టకరమైనది కాబట్టి ఇలా మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటే ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. కేవలం ఒక్క దీపం మనకు ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందంటే కనుక మనలో ఉండే జీవితంలో ఉండే కష్టాలు, దుఃఖాలు, దరిద్రాలను తొలగించుకోవటానికి, కొన్ని విధి విధానాలను అంటే మార్చుకోవటానికి, జాతక సమస్యల్ని తొలగించుకోవటానికి ఇలా రకరకాలుగా కూడా దీపం అనేది ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. కేవలం అండి సోమవారం ఏంటంటే రాహుకాలం అనేది మనకు ఉదయం 7:30 నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలో రాహుకాలం అనేది ఉంటుంది. ఈ రాహుకాల దీపం అనేది చాలా బ్రహ్మాండంగా మనకు అంటే పనిచేస్తుందన్నమాట. ఎందుకంటే కనుక మనం చాలా వరకు కూడా అండి మనం కొంచెం అంటే డబ్బు లేని వాళ్ళం ఉన్నామనుకోండి, మనం రత్నాలు ధరించాలంటే ధరించలేము. రత్నాలు కొంచెం అంటే కాస్ట్ ఎక్కువగా ఉంటాయి కదా, వాటిని మనం తెచ్చుకొని ధరించుకోలేము. కాబట్టి మనం ఇలా రూపాయి బిళ్ళతో 5 వారాలు దీపం పెట్టి 6వ వారం ఫలితాన్ని చూసేసి మనం ఆశ్చర్యపోవాల్సిందే అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఆచరించండి. కొంతమందికి గ్రహాలు అనుకూలించకపోయినా అంటే అలాగే కాకుండా ఏంటంటే మనకు కొన్ని గ్రహాలు బలంగా లేకపోయినా మన స్థితిగతి అనేది తలకిందులుగా మారిపోతుందన్నమాట. చేసే పనుల్లో ఆటంకాలు అడ్డంకులు రావటం, ఏది మొదలుపెట్టినా అది బురదలో పోసిన పన్నీర్లాగా మారిపోవటం, ఇలాంటివి సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం. ఒకవేళ మన జాతకం బాగుంటే మనం చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. మనం చేసేది ప్రతిదీ కూడా మనకు అనుకూలిస్తుందన్నమాట. ఇక మనమేనా అన్నంత ఆశ్చర్యపోయేంత ఉంటుందన్నమాట. అదే మన జీవితం జాతకం బాగాలేకపోతే ఏంటంటే ఇక మనం ఏది చేసినా అబ్బాయి ఏంది ఇట్లా అయిపోయింది, ఎందుకు ఇలా జరుగుతుంది అని మనం ఆలోచిస్తూ ఉంటాం, ఆలోచనలు పడిపోతాం. అలాంటి ఆలోచన నుంచి కూడా బయటికి రావటానికి, చెడును తొలగించుకోవటానికి, చెడు నుంచి మనం బయటపడటానికి, అంటే వృత్తి ఉద్యోగంలో బాగా రాణించటానికి, మంచి అంటే పురోగతి ఉండటానికి, ఇవన్నీ కూడా బాగుండటానికి ఏంటంటే ఈ మిరియాల దీపం అనేది కూడా ఉపయోగపడుతుంది. మిరియాలతో కూడా దీపం పెట్టండి. మిరియాలతో దీపం పెట్టిన తర్వాత ఆ మిరియాలను ఏంటంటే కనుక చెట్టు మొదట్లో వేయాలి, కానీ తొక్కే ప్రదేశంలో వేయకూడదు. ఇవన్నీ కూడా ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డాయి. లవంగాలతో దీపం పెట్టొచ్చు, యాలకులతో దీపం పెట్టొచ్చు, మిరియాలతో దీపం పెట్టొచ్చు, ధనంతో దీపం పెట్టొచ్చు, గవ్వలతో అంటే దీపం అనేది పెట్టుకోవచ్చు. ఇలా రకరకాలుగా ఒక్కొక్క అంటే ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క పరిష్కారం అనమాట. కాబట్టి ఇలా కనుక మీరు సోమవారం తిథి రోజున చక్కగా ఆచరించండి. జాతక సమస్య ఉన్నవారు రూపాయి బిళ్ళతో దీపం పెట్టండి. అనేక రకాల కష్టాలను, సమస్యలను, అంటే ఉద్యోగం, వివాహం జరగని వారు, అలానే కాకుండా తీవ్రమైన బాధల్లో ఉన్నారు, ఏదేదో పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చి మీరు ఇబ్బంది పడిపోతున్నారు అనుకునేవారు మిరియాల దీపం పెట్టండి. ఈ రెండు దీపాలు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏది పెట్టుకున్నా మీకు ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుందన్నమాట. అది చూసేసి ఆశ్చర్యపోతారు. ఖచ్చితంగా ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి ఆయనే మీ జాతకాన్ని మారుస్తారు.